వస్తలేదా టీవీ?
హలో అండి, అందరికీ నమస్తే. రీసెంట్గా మేము సత్యానసూయ దేవి నాటకము ప్రదర్శించాము మా గ్రామంలో. మా గ్రామం వచ్చేసి మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం పెద్దరేవల్లి గ్రామం. అయితే మేము ఆడిన నాటకాన్ని యూట్యూబ్లో ప్రదర్శించడం జరిగింది. అయితే ఈ వీడియోని ఆదిలాబాద్లో ఉన్న మిత్రులు చూశారు. వారికి మా నాటకం ప్రదర్శన నచ్చి అంత దూరం నుంచి ఈరోజు మా గ్రామానికి రావడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కూడా మేము ప్రదర్శించిన నాటకాన్ని ప్రదర్శిస్తామని చెప్పడం జరిగింది. అందుకు గాను వారికి మా సత్యానసూయ దేవి నాటక ప్రదర్శన బృందం చేతుల మీదుగా, పంతులు విఠలయ్య గౌడ్ గారి చేతుల మీదుగా వాళ్లకు సత్యానసూయ దేవి పుస్తకం ఇవ్వడం జరుగుతుంది. సత్యానసూయ దేవి పాత్రధారి వెంకయ్య గారు, నర్మదాదేవి పాత్రధారి శ్రీశైలం గారు, ఆత్రిమహాముని పాత్రధారి మరియు ఆట గురువు పంతులు విఠలయ్య గౌడ్ గారు, శంకరుని పాత్రధారి వెంకటయ్య గారు, అదేవిధంగా లక్ష్మీదేవి పాత్రధారి నరసింహులు గారు. అంత దూరం నుంచి మా కళ నచ్చి మా గ్రామానికి వచ్చిన ఈ ఆదిలాబాద్ భజన బృందానికి ధన్యవాదాలు. అదేవిధంగా పురాతనం నుంచి మన పూర్వీకుల నుంచి మనకు లభించిన కళలని మన భావి తరాలకు అందించాలనే మీ దృఢ సంకల్పానికి మేము మెచ్చుకుంటున్నాము. మీరు కూడా మంచి ప్రదర్శన చేసి మీ గ్రామంలో మంచి పేరు తెచ్చుకోవాలని మనసారా కోరుకుంటూ ఈ సత్యానసూయ దేవి పుస్తకాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది.
జిల్లా మాది.
అన్న నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న?
అన్న, ఆదిలాబాద్ జిల్లా మాది, మా భీంపూర్ మండలం అల్రిటి నుంచి వచ్చినాం మేము. ఈ యొక్క ఆట బుక్ తీసుకుపోతామని వచ్చినామన్న, ఆట నచ్చి.
Thank you అన్న. ఆదిలాబాద్ జిల్లా భీంపూర్ మండలం ఆల్రెట్టి గ్రామం నుంచి వచ్చారు.
అల్రిటి. అల్రిటి.
ఆల్రెడీ.
అల్రిటి.